శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీమద్ వాల్మీకి రామాయణంలోని సుందరకాండలో ఇరవై ఆరవ సర్గం. సీత దైన్యంతో విలపిస్తూ ఉండడం, ప్రాణాలను విడవడానికి నిశ్చయించుకోవడం, సరళ స్వభావమైనటువంటి జానకి అధోముఖి అయి నిరంతరము కన్నీరు కారుస్తూ విలపిస్తూ, అయ్యో శ్రీరాముడు బంగారు లేడు కొరకై వెళ్ళినప్పుడు కామరూపి అయినటువంటి రాక్షసుడైనటువంటి రావణాసురుడు బలవంతంగా అపహరించి ఏడ్చుచున్న నన్ను తీసుకుని వచ్చాడు. రాక్షస స్త్రీలు నన్ను తమ అదుపులో ఉంచుకొని మిక్కిలి దారుణంగా బెదిరిస్తున్నారు. దుఃఖాల్లో మునిగి ఉన్న నాకు చింతావ్యాకులమైన ఈ జీవితంపై ఏమాత్రం ఆశ లేదు. మహాయోధుడైనటువంటి నా ప్రాణనాథునికి దూరంగా ఈ రాకసముఖల మధ్య చిక్కుబడి ఉన్న నాకు సంపదలెందుకు, భూషణాలెందుకు? కడకు ఈ స్థితిలో నేను జీవించడం కూడా ఎందుకు? శ్రీరామునికి దూరమైన ఈ జీవితం నిజంగా నికృష్టమైనటువంటిది. దాన్ని క్షణమైనను కొనసాగించటం యుక్తం కాదు. అయినను దీన్ని రక్షించుకొనుచున్నాను అనగా, ఛీ, నేను ఎంతటి అనార్యను, దుష్టురాలను అని తలంచింది సీతమ్మ. ఈ రాక్షస స్త్రీలు నన్ను ముక్కలు ముక్కలు కావిస్తారు, తినివేసినా నాకు సమ్మతమే. దీనిని త్యజించుటకు నేను సిద్ధంగా ఉన్నాను. నికృష్టుడైనటువంటి ఆ నిశాచరుని నేను ఎడమకాలితోనైనా తాకను. ఇక ఆ రావణాసురుని కోరుకున్నట్టు కూడానా? కపట స్వభావంతో నా కొరకై ప్రాధేయపడుతున్నటువంటి ఆ రావణాసురుడు తానేమిటో తన వంశమెట్టిదో కూడా ఎరుగకున్నాడు. నేను వాని తిరస్కరించుచున్నాననియో తెలియకుండా ఉన్నాడు. ఓ రాక్షసులారా, మీరు నన్ను నిలువునా చీల్చినా, కొట్టి చంపినా, మంటల్లో కాల్చేసినా నేను మాత్రం ఆ రావణాసురుని యొక్క దరి చేరను. శ్రీరాముడు శత్రువుల చేతను ప్రశంసించబడేవాడు, ఇతర దోషాలను కూడా గుణాలుగా భావించేటటువంటి వాడు, ఆశ్రితులు ఉనర్చినటువంటి స్వల్ప కార్యమైనా కూడా గొప్పగా భావించేటటువంటి వాడు, తనను నమ్ముకున్న వారికి చిన్న కష్టం కలిగినా కూడా తొలగించుటకు ఆరాటపడేటటువంటి వాడు, అనుక్షణము తన భక్తుల యొక్క యోగక్షేమాలను వహించుతున్నటువంటి వాడు నాపై మాత్రం జాలి చూపడం లేదే. ఇది నా యొక్క దురదృష్టం కదా అనుకుంటున్నది తల్లి సీతమ్మ. రాముడు తానొక్కడే దండకారణ్యంలో పద్నాలుగు వేల మంది రాక్షసులను తుదముట్టించాడు.
విరాధుడనేటువంటి ప్రముఖ రాక్షసుని కూడా రూపుమాపాడు. అట్టి మహావీరుడు నన్ను ఎలా రక్షించుకున్నాడు? నేను ఇక్కడ ఉన్నానన్న విషయం లక్ష్మణాగ్రజునకు అంటే రామచంద్రమూర్తికి తెలియదేమో. తెలిసి ఉన్నచో ఈ అవమానాన్ని తేజోమూర్తి అయినటువంటి నా స్వామి సహిస్తాడా? శ్రీరాముని కడకు వెళ్లి సీతాదేవి రావణుంచే అపహరించబడిందన్న వార్తను తెలుపుటకు అవకాశం ఉన్నటువంటి వాడు జటాయువు మాత్రమే. కాని అతడు కూడా రావణుంచే యుద్ధంలో నిహతుడయ్యాడు. జటాయు వృద్ధుడైనా కూడా నన్ను రక్షించడానికి ద్వంద్వ యుద్ధంలో రావణాసురుడితో యుద్ధం చేశాడు. ఇది ఒక మహత్కార్యము. నేను ఈ లంకలో ఉన్న విషయాన్ని శ్రీరాముడు ఎరిగి ఉన్నట్లయితే ఆ ప్రభువు మిక్కిలి క్రుద్ధుడై తన బాణాలతో ఈ లోకాన ఒక్క రాక్షసుడు కూడా మిగిలి ఉండకుండా చేస్తాడు కదా. ఇప్పుడు నేను ఏడ్చుచున్నట్లే త్వరలో లంకలో ప్రతి గృహంలో కూడా అనాథలైనటువంటి రాక్షస స్త్రీలు కుమిలి కుమిలి ఏడ్చుట తథ్యం, ఇందుకు సందేహం లేదు అని అనుకున్నది తల్లి. త్వరలో ఈ లంకలోని వీధులంతటా చితుల మంటలు పొగలు కమ్ముకుంటాయి, గద్దలు గుంపులు గుంపులుగా తిరుగాడుతుంటాయి. ఈ లంక వల్లకాడుగా మారుతుంది. రాక్షసాధముడైనటువంటి రావణాసురుడు మరణించిన వెంటనే ఇప్పటి వరకు దుర్భేద్యముగా ఉన్నటువంటి లంక భర్తను కోల్పోయినటువంటి స్త్రీ వలె కళాహీనమవుతుంది. ఇది తథ్యం. ఇక్కడ రాక్షసులతో కూడా ప్రభు అయిన రావణాసురుడు మృతి చెందితే ఈ లంకలో రాక్షస స్త్రీలు మాత్రమే మిగులుతారు. అప్పుడు ఈ లంక వైధవ్యాన్ని పొందిన స్త్రీలాగా శుభకార్యాలకు నోచుకోదు కదా. త్వరలోనే ఈ లంకకి ఇటువంటి దుఃఖార్తులైనటువంటి రాక్షస కన్యల రోదధ్వనులను వినగలుగుతుంది. కోపముచే ఎర్రబారిన కన్నులు కలిగినటువంటి వాడు సూర్యుడైన శ్రీరామునికి నేను ఈ రావణుని లంకలో ఉన్న విషయం తెలిసినట్లయితే ఈ లంకలోని రాక్షస వీరులందరినీ కూడా తన బాణంతో హతులను చేస్తాడు. లంకానగరం పూర్తిగా దగ్ధమైపోతుంది, చిమ్మ చీకట్లు కమ్ముకుంటుంది. నామమాత్రానికైనా వెలుగు అనేది కనపడదు. క్రూరుడైన అధముడైన రావణాసురుడు నాకు నిర్దేశించిన మృత్యుకాలం అతనికి ఆసన్నమైంది. ఆ దుష్టుడు నాకు విధించినటువంటి మృత్యు అతనికే వర్తిస్తుంది. ప్రాతకాల భోజనానికై నన్ను వండించి తీరుతాడు ఇతను. ప్రియదర్శనుడైనటువంటి నా రాముడు చెంతలేనప్పుడు నేను మాత్రం ఏం చేయగలుగుతాను? అందమైన కన్నులు గల శ్రీరాముని దర్శన భాగ్యము లేనందున దుఃఖార్తినై పతి ఎడబాటునకు లోనై ఉన్నాను. లక్ష్మణాగ్రజుడైనటువంటి శ్రీరాముడు నేనింకను జీవించి ఉన్నట్లు బహుశా తెలిసి ఉండదు. వారికే తెలిసినచో ఈ పృథివీయందు నా కొరకై వెతకకుండా ఉండరు కదా.
సాధారణంగా లోకంలో జనులకు ఎదుట ఉన్నవారి వెంటనే ప్రేమ సౌహార్దము ఉంటాయి. కనపడని వారిపై ప్రేమ సన్నగిల్లుతుంది. ఇది కృతజ్ఞ లక్షణము. కానీ శ్రీరాముడు కృతజ్ఞుడు కనుక స్వామి నన్ను మరచుట అనేటటువంటిది కల్లా. జగన్నాథుడైనటువంటి శ్రీరామునికి పత్నినై ఉండి నేను ఈ దురవస్థల పాలు కారణమేమి? నాలో సద్గుణాలు ఏమేను లేవా? లేక నా అదృష్టమే అడుగంటిందా? నా రాముడు ఉదాత్త చరితుడు, శత్రువులను నిర్మూలించుటలో ఏకైక వీరుడు, మహాత్ముడు. అట్టి ప్రభువునకు దూరముగా ఉండి జీవించుట కంటే తనువును త్యజించుటే మేలు. అథవా మహాపురుషులైనటువంటి ఆ సోదరులిరువురు అస్త్రశస్త్రాలను పక్కన పెట్టి వనములయందు కందమూలాలను భక్షించు మునివృత్తిని అవలంబించి ఉన్నారా ఏమి? సూర్యులైనటువంటి సోదరులైన ఈ రామలక్ష్మణులు దుర్మార్గుడైనటువంటి రాక్షసరాజుకు రావణుడు కపటోపాయంతో చంపించినాడా ఏమి? మునీశ్వరులు పుణ్యపురుషులు, వారు జితేంద్రియులు, మహానుభావులు. అట్టి మహాత్ములు యథార్థంగా ధన్యులు. వారికి ఇది ప్రియము, ఇది అప్రియము అనేటటువంటి ధ్యాసే ఉండదు. ప్రియము ప్రాప్తించినప్పుడు దుఃఖము కలగదు, అనగా సుఖమే కలుగుతుంది. అప్రియం ఎదురైనప్పుడు మిక్కిలి భయం కలుగుతుంది. ఇది సామాన్యుల లక్షణము. ఈ ద్వంద్వములకు అతీతులైనటువంటి వారే మహాత్ములు. అట్టి వారికి నా నమస్కారం. ఆత్మజ్ఞానియు ప్రేమస్వరూపుడైనటువంటి నా శ్రీరామునికి దూరమయ్యాను. పాపి అయినటువంటి రావణుని వశములో ఉన్నాను. ఇట్టి పరిస్థితుల్లో నేను అసువులు వీడదును అని ఆ తల్లి భావిస్తూ ఉన్నది. ఇక్కడ ఈ సర్గలో వాల్మీకి మహర్షి సీతాదేవి ఆ రావణుని యొక్క వశములో భయంకరమైనటువంటి రాక్షస స్త్రీల మధ్య కాలాన్ని గడుపుతూ తన భర్త ఏనాటికైనా రాకపోతాడా, ఆ రావణాసురుని వధించి తనను చేపట్టకపోతాడా అనేటటువంటి ఒక్క ఆర్తితో ఆ తల్లి ఎదురు చూస్తూ ఉన్నది. ఆమె కూడా ఆశలు సన్నగిల్లుతూ ఉన్నాయి. అసలుకి రామచంద్రమూర్తికి లంకలో సీత ఉన్నది అనేటటువంటి విషయాన్ని తెలిపేవారు ఎవరన్నా ఉన్నారా అంటే ఒక్క జటాయువే కదా. ఆ జటాయువు కూడా నన్ను తీసుకొచ్చేటప్పుడు రావణాసురుడితో పోలా పోరాడి ప్రాణాలను విడిచాడు కదా. ఈ విషయం ఆయనకు ఎలా తెలుస్తుంది? విషయం కానీ తెలిసినటువంటి పరమశూరుడైనటువంటి నా భర్త ఈ రాక్షసులందరినీ వధించి వేస్తాడు. అప్పుడు ఇక్కడ ఉన్నటువంటి రాక్షస స్త్రీలందరూ కూడా భర్తను కోల్పోయి వైధవ్యం పొంది ఈ లంకానగరం అంతా కూడా భస్మీపటలమైపోతుంది.
నేను రామచంద్రమూర్తికి చేరతా చెంతకు చేరతాను కదా, ఎంత చెప్పినా రావణాసురుడు వినకున్నాడే, నా రామచంద్రమూర్తి ఎప్పుడొస్తాడు అని ఆవేదనకు లోనై ఆత్మహత్య చేసుకుందామా అనేటటువంటి భావన కూడా కలిగింది ఆ తల్లికి. రావణుని వశంలో ఉండడం కన్నా ఆత్మహత్య మేలు కదా అని కూడా భావిస్తున్నది. ఆ తల్లి యొక్క భావనలో ఆంతర్యం ఏంటంటే, మరలా ఆత్మహత్య తప్పు కదా అని కూడా ఆ తల్లి భావిస్తున్నది. మానవ జన్మను ఇచ్చినటువంటి వాడు భగవంతుడు కనుక ఇది భగవదానీతమైనది, అనగా పరాధీనమైనటువంటిది. దీనిని త్యజించు అధికారం మానవులకి ఎవరికీ లేదు. అందువల్ల ఎవ్వరును కూడా ఆత్మహత్యకు పాల్పడరాదు. అట్లు చేయుట మహాపాపము, భగవత్ అపచారము అని తల్లి సీతమ్మ భావిస్తూ ఉన్నది. కాబట్టి ఎంతటి కష్టం వచ్చినా సరే ఆ కష్టాన్ని భగవంతుని నిరంతరం ధ్యానిస్తూ ఆయన యొక్క కృపతో దాని నుంచి బయటపడవచ్చు అనేటటువంటి విషయాన్ని ఇక్కడ మనకు తెలియజేస్తున్నారు. స్వస్తి.